ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఇదిగోండి, మనము గవ్వలు చేసుకోవడం చాలా ఈజీ. గవ్వల కోసం అయితే పిండి ఎలా తడపాలో చూసాం కదా. ఒక గంట సేపు అయితే నాననిచ్చాను. మినిమం గంట సేపు నానింది అనుకోండి, పిండి మంచిగా సాఫ్ట్ అవుతుంది. తర్వాత కొంచెం కొంచెం పిండి ముద్దను తీసుకొని మన దగ్గర ఉన్నటువంటి స్పోక్స్ ఉంది కదా, ఈ యొక్క స్పోక్స్ పైన పెట్టేసి ఇలా అనేసేయాలంతే, ఈజీగా వస్తుంది. మన దగ్గర ఒకవేళ గవ్వల పీట లేకపోయినా ఏం కాదు. ఇలా మనం చేసిన గవ్వలన్నింటినీ ఇలా ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఒకదానిపైన ఒకటి ఉంటే అయ్యో అంటుకుంటుందేమో అనే టెన్షన్ ఏమి ఉండదు, అంటుకోవన్నమాట. మనం ఆయిల్లో వేయగానే దేని దానికి సపరేట్ అయిపోతుంది. ఇలా మంచిగా ఈజీ చూడండి, మనము పిండిని కలుపుకోవడంలోనే ఉంటుంది. ఇక మనము ఓన్లీ మైదా పిండి కావాలంటే ఓన్లీ ప్లెయిన్ మైదా పిండితోనే చేయొచ్చు, లేదంటే మైదా పిండి గోధుమ పిండి కాంబినేషన్తో అయినా చేసుకోవచ్చు. ఓన్లీ గోధుమ పిండితో అయినా చేయొచ్చు, బాగానే వస్తుంది. ఓన్లీ ప్లెయిన్ గోధుమ పిండితో చేసుకున్నాం అనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే మనము గోలిచ్చేటప్పుడు ఫ్లేమ్ పెద్ద పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంచి స్లోగా కుక్ చేసుకోవాలి. ఎందుకంటే గోధుమ పిండితో చేసుకుని అంత ఈజీగా కుక్ అవ్వవు అనమాట. మైదా పిండి అయితే తొందరగా కుక్ అవుతాయి. అది ఇంకొక షార్ట్.
ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అయితే నేను గవ్వలు చేద్దాం అనుకుంటున్నాను. గవ్వల కోసం ఇదిగోండి కొంచెం గోధుమ పిండి, దాంట్లో ఇంకొంచెం ఉప్మా రవ్వ వేసాను. ఉప్మా రవ్వ వేసుకుంటే మంచి క్రిస్పీగా వస్తుంది. అయితే ఓన్లీ మైదా పిండితో చేస్తూ ఉంటాం కదా, ఓన్లీ మైదా పిండి అంటే అందరికీ హెల్త్కి కొంచెం పడట్లేదు కదా. ఆ ఉద్దేశంతోనైతే నేను ఏం చేశానంటే దీంట్లో ఏమైనా పురుగు ఉందని జల్లెడ పెట్టాను. ఎందుకంటే పిండి జల్లెడతో కాబట్టి ఇది కిందికి వెళ్ళడం కష్టం. బాగానే ఉంది. ఇదిగోండి, హాఫ్ కేజీ మైదా పిండి తీసుకున్నాను. దానికి ఒక పావు కేజీ వరకు గోధుమ పిండి తీసుకున్నాను. యాక్చువల్గా ఇవన్నీ కొంచెం కొంచెం ఉన్నాయి, కొంచెం కొంచెం అన్నీ కలిపేసి చేస్తున్నాను. <clears throat> Evening తినడానికి ఏమీ లేవన్నమాట. యాక్చువల్గా మేము మురుకులు అవన్నీ చాయ్ చేసినప్పుడు చేసేదాన్ని, చాయ్ తాగట్లేం కదా, ఇంకా మురుకులు అవన్నీ ఏం చేయట్లేదు. అందుకనే సర్లే ఇంట్లో తినడానికి ఏమీ లేవు కదా, గవ్వలు చేద్దాము. గవ్వలు అయితే అందరు మంచి ఇష్టంగా తింటారు, గవ్వలు చేద్దామని అయితే స్టార్ట్ చేశాను. అంతకుముందు మనం ఏంటి గర్జలు చేసాము, లడ్డు చేసాం కదా, భక్ష్యాలు చేశాను. అయితే ఇప్పుడు గవ్వలు చేద్దాము. గవ్వలతో పాటు ఇలా ఫింగర్స్తో చేసే చూడండి, దాని పేరు ఉంటుంది, పేరు చూసి చెప్తాను. <clears throat> ఒకసారి ట్రై చేద్దాం అనుకున్నాను. సేమ్ ఇంగ్రీడియంట్స్ అనమాట దానికి కూడా. అది తర్వాత దాంతోపాటు ఇంకేదో పువ్వులు అంటారు, ఆ పువ్వులు కూడా చేద్దాం అనుకుంటున్నాను. రోజ్ ఫ్లవర్స్ కాదు, సంపంగి పువ్వులు. ఓకే, ఎందుకని ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నాను కదా, కొంచెం కష్టం. ఒక చేత్తో ఫోన్ పట్టుకోవాలి, ఒక చేత్తో జల్లించాలంటే. ఇప్పుడు మనం వేసినవన్నీ దీంట్లో కలిసి, <clears throat> దీంట్లో ఇప్పుడు నేను వేసినవి గోధుమ పిండి, మైదా పిండి, కొంచెం ఉప్మా రవ్వ. కొంచెం మనము ఏ స్వీట్ చేసినా కొంచెం అంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి, బాగుంటుంది. ప్లాస్టిక్ని అయితే అవాయిడ్ చేస్తూ కొంచెం కొంచెంగానైతే ముందుకెళ్తున్నాము. ఇప్పుడు దీంట్లో ఇవన్నీ ఒకసారి మంచిగా కలిసిన తర్వాత గులాబ్ జామున్, సారీ, పానీపూరి చేద్దాం అనుకున్నాను, కానీ పానీపూరి చేయాలంటే ఓపిక లేదనేసి ఇవైతే చేస్తున్నాను. పానీపూరి అనుకోండి ఒకటే రోజుకు తినేస్తాము, ఇవి అనుకోండి వారం 10 రోజులు తినొచ్చు కదా, అట్లా అనేసి. ఇక్కడ నేను వేడి చేసినటువంటి ఆయిల్, ఇక్కడ ఆయిల్ అయినా తీసుకోవచ్చు, నెయ్యి అయినా తీసుకోవచ్చు, బటర్ అయినా తీసుకోవచ్చు, కానీ కొంచెం వేడి చేసి తీసుకోవడం వల్ల మనం చేసినటువంటి బసురుమంటుంది. స్పూన్తో అంటే బెటర్, నేను స్పూన్ తెచ్చుకోలేదు, కానీ స్పూన్తో కంటే చేత్తో అంటే మంచిగా వస్తుంది. ఒక 2 నిమిషాలు అంతే. మళ్ళీ పిండిని మంచిగా ఇలా స్మూత్ చేసుకోవాలి. నేను ఎప్పుడు అనుకుంటాను ఫేస్ చూపిస్తూ వీడియో చేయాలి అని, కానీ అలా ఫేస్ చూపిస్తూ వీడియో చేద్దామంటే ఎక్కడ పెట్టుకున్న వీడియో నాకు క్లారిటీ రాదు. నాకు వీడియో తీయడానికి మళ్ళీ ఎవరో ఒకరు సపోర్ట్ కావాలి. అఖిల్ ఉన్నప్పుడైతే ఎప్పుడైనా ఒకసారి బతలాడితే చేస్తాడు. ఇంకా అఖిల్ స్కూల్కి వెళ్ళిపోయాడుగా, అఖిల్ వచ్చేసరికి చేద్దామనేసి అయితే చేస్తున్నాను. ఇంకా అఖిల్ కూడా పెద్దోడు అవుతున్నాడు కదా, వాడి హోంవర్క్స్ వాడికి ఉంటాయి, కాసేపు ఆడుకోవడము, కాసేపు టీవీ చూడడము, ఇంకెప్పుడైనా కాసేపు హెల్ప్ చేయమని చెప్తాను. ఐఐటి ఎగ్జామ్ ఉందంట, ఇంకొచ్చాక చదువుమనాలి. ఇదిగోండి ఇలా మంచిగా స్మాష్ చేసి పిండి ఇలా మనం ముద్ద కడితే ఇలా రావాలి. ఇంకొంచెం పడుతుంది ఆయిల్, అయింది ఆయిల్ వేసేస్తాం. మనము ఆయిల్ ఎక్కువైందని ఏం అనుకునే లేదు, మనము ఎలాగో మళ్ళీ ఆయిల్లోనే ఫ్రై చేస్తాము. ఇలా అయినా అంతే, ఎట్లయినా మళ్ళీ ఆయిల్లోకి పోయేదే కదా. క్రిస్పీగా వస్తాయి అన్నమాట మనం గోధుమ పిండితో చేసుకున్న. ఓన్లీ గోధుమ పిండితో చేసినా బాగుంటాయి, <clears throat> గోధుమ పిండి లేకుండే అందుకని ఈరోజు పూరీ చేశాను. <clears throat> అదే ఆయిల్లో ఇవి కూడా ఫ్రై చేద్దామన్న ఉద్దేశంతో స్టార్ట్ చేశాను. మెయిన్ కాన్సెప్ట్ అది. యాక్చువల్గా ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, ఎవరైనా పిలిచినప్పుడు చిన్నపిల్లలకి ఇవ్వడం కోసం స్నాక్ లాగా వస్తుంది, ఇంట్లో ఉన్న మాకు కూడా తినడానికి వస్తుంది అనే ఉద్దేశంతోనైతే స్టార్ట్ చేసిన. ఏమో ఇంటికి ఎవరైనా వస్తే ఏదైనా పెట్టాలి అనిపిస్తుంది, ఉత్త చేత్తో పంపించాలనిపించేది. దీంతోపాటు రేపు మురుకులు చేసుకుందాము, బుధవారం రోజు దేవుడి రూమ్ క్లీన్ చేసుకుందాము. చూసారా ఎప్పుడు ఏదో ఒకటి ఉంటుంది. ఇప్పటిదాకా చీరకి ఫాల్ కుట్టేసి ఒక చీర ఆన్లైన్లో కొన్నప్పుడు కొంచెం డ్యామేజ్ వచ్చిండే. శారీ రఫ్ చేసి ఏమంటే అక్క ఏమందంటే చీర రఫ్ చేస్తే మంచిగా ఉండదురా, <clears throat> అట్లే కట్టేసుకో ఏం కాదు, జరీ ఒకటే కదా పోయింది, చీర బాగానే ఉంది అన్నారు. కానీ నాకు ఎందుకు ఆ జరీ పోయింది కానీ క్లాత్ అట్లే వదిలేస్తే ఖరాబ్ అవుతుంది అనిపించింది. కానీ చెప్పానుగా ఇలా రావాలి ముద్ద, అప్పుడు కరెక్ట్ సరిపోయినట్టు. అందుకని చేత్తో కుట్టేసుకున్నాను కనిపించకుండా నీట్గా. మనకు విద్య వచ్చిందనుకోండి ఈజీగా చేసుకోవచ్చు. ఓ మిషన్ కొనుక్కొచ్చుకోవాలి, మిషన్ కొనుక్కొచ్చుకొని నాయి నేను కుట్టుకుంటే ఈజీగా ఉంటుంది అనుకుంటున్నాను. మంచి బ్లౌజులు కుట్టుకోవచ్చు, డ్రెస్సులు కుట్టుకోవచ్చు. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ పిండిని సాఫ్ట్ చేసుకుందాం. ఓకేనా? పిండి కలుపుకున్నాక కలుస్తాం. ఇదిగోండి ఒక హాఫ్ అన్ అవర్ అయితే అవుతుంది. పిండి పైకి వెళ్ళేసి పూలు అయితే తెంపుకొచ్చుకున్నాను.
మబ్బుగా ఉంది, సన్నగా చినుకైతే వస్తుంది, బాగా ఉరుముతుంది. ఇదిగోండి, ఇలా కొంచెం కొంచెంగా తీసుకొని ఇంతకంటే కొంచెం తక్కువైనా పర్లేదు.
పికప్ చేసుకోమని మెసేజ్ పెట్టు. గంట ముందు 3:30కి పెట్టు.
చూడలే కాదు నాన్న. 750 గ్రామ్స్ పిండి తీసుకున్నాను కదా, 500 గ్రామ్స్ బెల్లం తీసుకున్నాను. ఇది కరగడానికి కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. ఫస్ట్ వాటర్ వేసి ఇది కరిగిన తర్వాత దాన్ని ఫిల్టర్ చేసుకుందాము. వాననైతే ఇప్పుడు మంచి దంచి కొడుతుంది, ఇప్పుడు దాకా ఏం కొట్టలేదు కదా వాన. చూద్దాము. కాలినాయి. చెప్పాను కదా, ఇవి మనకి అంటుకున్నట్టు అనిపిస్తాయి కానీ ఏం అంటుకోవని చూపిస్తాను చూడండి. ఇలా ముద్దలాగా ఉన్నాయి కదా, వేస్తాను. ఒక్కోసారి చిత్తుతాయి, చూసుకోవాలి. వాన మాత్రం మంచి దంచి కొడుతుంది. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి, ఎందుకంటే దీంట్లో గోధుమ పిండి కూడా ఉంది కదా, అందుకోసం అని. చూసారా, సపరేట్ అయిపోయింది కదా, ఇలా సపరేషన్ వస్తే మంచిగా. ఇదిగోండి, గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదా, ఇప్పుడు తీసేస్తాను. ఇదిగోండి, గవ్వలైతే అన్నింటిని కూడా గోళీ చేసుకున్నాను. తర్వాత పాకం కోసం బెల్లం అయితే తీసుకున్నాను కదా. ఫస్ట్ అయితే కొంచెం వేరే గిన్నె, చిన్న గిన్నెలు తీసుకొని కరిగించుకొని వడగట్టుకున్నాను. ఇదిగోండి, నల్ల నల్లగా కనిపిస్తుంది కదా, ఇసుక లాంటి చెత్త లాంటివి ఉంటుంది, తీసేసేయాలి, పక్కన పెట్టేసుకున్నాను. ఇదిగోండి, దీన్ని అయితే పాకం పట్టుకుందాము. ఇది మంచిగా నురుగు రావడం స్టార్ట్ అయితే అవుతుంది, తెలుస్తుంది. నేనైతే పిండి ఎంత తీసుకుని దానికంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ, తక్కువ క్వాంటిటీలో బెల్లం తీసుకున్నా. పిండి పావు కేజీ వరకు తీసుకున్నాను, హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు మనము పాకం వచ్చిందా రాలేదా ఒక్కసారి చెక్ చేద్దాము. ఇలా బాగా నురుగు వస్తుంది కదా, ఈ నురుగు వచ్చే స్టేజ్లో మనకి పాకం వచ్చేస్తుంది.
ఎందుకంటే ఒక 2 నిమిషాలు చల్లగా కావాలి, అప్పుడే మనకు అది ఉండగడుతుంది. ఇదేంటంటే మనకి టంగ్ అనే సౌండ్ రావాలి, అప్పుడే ఇది వేడిగా ఉంటుంది కదా. ఒక 2 నిమిషాలు మనము బిందెకేసి కొడితే టంగ్ మనాలంటారు. కానీ ఈ స్టేజ్లో వచ్చేది దాన్ని నోట్లో పెట్టుకుంటే అయితే కమ్మ ఉంటుంది తెలుసా. బెల్లమే ఒక్కొక్క స్టేజ్లో ఒక్కో రకమైన ఫ్లేవర్ వస్తుంది అనిపిస్తుంది నాకు, బాగుంటుంది. కానీ ఈ స్టేజ్లో మనం కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో కొంతమంది ఇలాచి పౌడర్ వేస్తారు, తర్వాత వచ్చేసి నెయ్యి వేసుకుంటారు. నేనైతే అవి ఏమి వేయను. టక్కని సౌండ్ వస్తుంది చూసారా. ఇంకొకసారి ఫైనల్గా మళ్ళీ చెక్ చేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడైతే ఫైనల్గా చూద్దాం. ఇలా మంచిగా నురుగు వచ్చిందండి, ఇక వచ్చేసినట్టే. అప్పటి వస్తుంది అంటున్నా కానీ అక్క ఇంకా రావట్లే ఏంటి పాకం అంటారా. ఈ లాస్ట్ స్టేజ్ వరకు ఇప్పుడు చూడండి ప్లేట్కి అంటుకోకుండా మంచిగా వచ్చేసింది చూసారా. ఇది కరెక్ట్ పాకం వచ్చినట్టు. అలా అస్సలు ప్లేట్కి అంటుకోవద్దు. ఇక్కడ మంచిగా నురుగు నురుగు గ్యాప్ లేకుండా వస్తుంది చూసారా. ఇది చూడండి ఇప్పుడు మన నోట్లో వేసుకున్నా మంచి స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది, అప్పుడు మంచిగా వచ్చినట్టు. అఖిల్ కూడా ఇప్పుడు అదే చెప్పండి, మమ్మీ ఇంకా రాలేదు. మా ఇద్దరికి ఇలా వేసిన పాకం ఇష్టం. చిను దా ఆ ప్లేట్ తీసుకో, ప్లేట్లు ఉన్నది బెల్లంది. నీకు అది ఇష్టం కదా, గీరుందే ఇష్టం కదా అందుకని.
నేను బయటకు వెళ్ళాను.
అసలు మంచిగా కలిపేసుకుందాము.